ఎవరండి?
Cupido the bike rider.
నువ్వేమైనా బుక్ చేసావమ్మా?
లేదు నాన్నగారు. ఎవరొచ్చారు?
లేదు, నేనే వచ్చాను.
ఇతను ఎందుకు వచ్చాడు?
అలా ఎలా వచ్చేస్తారు సార్?
నా పేరు మునుస్వామి, మదన్ ఫ్రెండ్ని. మీతో కాసేపు మాట్లాడాలి. ఇలా ఫోన్లో ఎంక్వైరీలు, పని మనుషులతో మాట్లాడడం ఏంటి సార్? నేను మదన్ ఫ్రెండ్ని, నన్ను అడగండి చెప్తాను.
సరే సార్, మిమ్మల్ని అడుగుతాను.
సారా?
అది
గుర్తొచ్చింది గుర్తొచ్చింది. మీరు మగాలని సారని, ఆడాలని మేడమంటారని మదన్ నాతో చెప్పాడు.
అవును సార్, నేను అందరికీ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతాను.
మంచిదే. నా ఫీల్డ్లో కూడా నాకెవరు రెస్పెక్ట్ ఇవ్వకపోయినా సరే నేను మాత్రం రెస్పెక్ట్ ఇస్తూనే ఉంటాను. ఇదే విషయంలో చిన్న డౌటు, మీరు ట్రైన్లో చప్పట్లు కొట్టుకుంటూ వచ్చేవారని ఏమని పిలుస్తారు?
మీరు కూడా మదర్ నెట్ఫ్లిక్స్ అకౌంటే వాడతారు కదా?
హే, మీకెలా తెలుసు?
తెలుసు తెలుసు. మీరేం చేస్తారు సార్?
ఫుల్ టైం బైక్ రైడర్ని.
ఓ, మీరు ఫుల్ టైం బైక్ రైడరా? మా కాలేజ్ స్టూడెంట్స్ కూడా కొంతమంది ఇదే పని చేస్తారండి.
ఓ,
నాకు ఒక చిన్న డౌట్ సార్.
అడగండి.
మీరు నెలకి ఏమాత్రం సంపాదిస్తారు?
భగవంతుడా, మళ్ళీ అదే ప్రశ్న. నేను బాగానే సంపాదిస్తున్నానండి, అయినా నా గురించి ఎందుకు, మదన్ గురించి అడగండి.
సరే, మదన్ సిగరెట్స్ కాలుస్తాడా?
కాల్చడండి.
మందు తాగుతాడా?
పరిచయమైంది అక్కడ కదా. తాగడండి.
మదన్ ఏజ్ ఎంత?
నేను బుక్ అయ్యేలోపు రైడ్ బుక్ అయితే బాగుండు.
మదన్ ఏజ్ ఎంత సార్?
అంటే ఒక 28, 29, మీసాలు గడ్డలు తీసేస్తే ఒక 25 లోపు ఉంటాడు సార్.
నువ్వు కూడా అబద్ధాలు చెప్తున్నావు. మదన్ ఏజ్ 30 ఏళ్ల పైనే. తను సిగరెట్స్ కాలుస్తాడు, మందు తాగుతాడు అని నా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో ఆల్రెడీ తెలిసింది. ఎందుకు అబద్ధం చెప్తున్నావు?
అంటే మీరు నా ప్లేస్లో ఉండి ఆలోచిస్తే మీ ఫ్రెండ్కి పెళ్ళవ్వాలనుకుంటారా లేదా?
సరే, నువ్వు నా ప్లేస్లో ఉండి ఆలోచించు. నీకే గనుక ఒక కూతురుంటే మదన్ లాంటి వాడికి ఇచ్చి పెళ్లి చేస్తావా?
చేయండి సార్.
అది నాకు కావాల్సింది. చూసావా, బెస్ట్ ఫ్రెండ్ అయ్యి ఉండి కూడా పెళ్లి చేయనన్నాడు.
అతని రీజన్స్ ఏవో అతనికి ఉంటాయి కదా నాన్నగారు, ఒకసారి అడగండి.
అడుగుతాను, ఆ రీజన్ కూడా అడుగుతాను. ఎందుకు చేయవు?
అంటే నాకు ఇప్పుడు పిల్లలు లేరు. ఒకవేళ అమ్మాయి పుడితే మదన్కి తనకి ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉంటుంది కదండి, <laughs> అందుకే చేయను. కనీసం 40 ఏళ్ళ గ్యాప్ ఉంటుంది కదండి.
అది కూడా వ్యాలిడ్ రీజనే కదా నాన్నగారు.
నువ్వు మదన్లా మాట్లాడుకు. మదన్ అబద్ధాలు చెప్తాడు, సిగరెట్లు కాలుస్తాడు, మందు తాగుతాడు. వాళ్ళ అమ్మగారి పద్ధతి నాకు నచ్చనే నచ్చట్లేదు. అసలు ఈ పెళ్ళి ఒప్పుకోవడానికి నాకు ఒక వ్యాలిడ్ రీజన్ కూడా కనబడట్లేదు. సరే, నువ్వు బాధపడకు. ఇలాంటి రీజన్స్ కూడా ఎలా ఒప్పుకోమంటావమ్మా?
సార్, బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అంటే ఆఫీస్లో కూడా చేస్తారు కదండి, ఒకసారి అక్కడ కూడా చేయండి, తర్వాత డిసిషన్ తీసుకోండి.
సరే, అది కూడా చేస్తాను. అప్పుడైనా నువ్వు నా మాట వింటావేమో చూస్తాను. చూడు రుక్కు, మదన్ తప్పని ప్రూవ్ చేయడం నా ఉద్దేశం కాదు. నువ్వు హ్యాపీగా ఉండాలి. నువ్వు హ్యాపీగా ఉంటేనే నేను హ్యాపీగా ఉంటాను. నువ్వు బాధపడితే నేను ఇంకా బాధపడతాను. ఇది మాత్రం గుర్తుపెట్టుకో.
రుక్మిణి, మీ నాన్నగారు నువ్వంటే చాలా ఇష్టం కదా? ఎందుకో ఆయన నీ గురించి చెప్తుంటే ఆయన మీద చాలా రెస్పెక్ట్ పెరిగింది. నేను అబద్ధాలు చెప్తాను, కానీ ఆయనతో మాట్లాడుతున్నప్పుడు చెప్పలేకపోయాను.
నా పరిస్థితి ఆలోచించు.
నీ పరిస్థితి ఏంటి?
అంటే.